చిన్నగాడు ఇంకా రాలేడు, మరి జల్ది వచ్చేటోడు. మరి వాళ్ళ ఇంటికాడికన్నా పోయి అత్త సుత్త. వీడు వత్తా అన్న పోరడు, ఎన్నో మంత్రికుడు అనే ఏమో అనే ఉన్న బంగారం అంతా వాయే. రాని వానికి ఎక్కడ కూర్చున్నాడు వాడు, ఏడున్నాడు?
బతుకే మాయ, ఏం చేయాలి మాయ, ధనాడన్ ధనాడన్. అమ్మా ఏం చేయాలో నాకు ఏం అర్థమవుతలేదు. అమ్మగారు బంగారు మొత్తం పొడగొట్టిన. ఇప్పుడు అమ్మగారు ఏమంటారో, బంగారం మొత్తం తెచ్చియాలి. అమ్మగారు మంచి అమ్మగారు ఉండే, బంగారం నా వల్లనే మొత్తం పోయింది. హై <laughs> ఒక పంచేత అమ్మగారు బంగారం మొత్తం రావాలంటే ఒక మాంత్రికుడు ఉన్నాడు, ఆయన దగ్గర తీసుకుపోతే బంగారం మొత్తం వస్తుంది. తీసుకుపోతా ఇప్పుడు వాడు ఉన్నాడో లేడో పోతా. బతుకంతా ఆగమాగమాయే, అమ్మగారం బంగారం మొత్తం పోయే, మాంత్రికుడి దగ్గర పోవాలి. <laughs> అమ్మగారు దా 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 వచ్చారా దా మీ బిడ్డ రా. <laughs> ఈ దయ్యం ఎక్కడున్నదో ఏమో, నా జీవితం మొత్తం సర్వనాశనం చేసింది దయ్యం. మాంత్రికుడి దగ్గర మొత్తం పోతా ఉన్న దయ్యం మళ్ళీ బంగారం తెచ్చిస్తుంది.
అయ్యా చిన్న గాడ కూర్చున్నారా, నేను అంత లెంకులాడినా.
వచ్చిర్రు అమ్మగారు, మీరు వచ్చిర్రా? నా కొట్టకోళ్ళు అమ్మగారు చెప్తున్నా, మళ్ళా నా కొట్టకుండా అమ్మగారు.
ఏనా ఇంకా పొద్దుగాల వచ్చేటను రాలేవురా, అంతా తిరిగి వచ్చినా నేను. ఏమో మంత్రకాన్ దగ్గర తీసుకుపోతా అమ్మగారు అంటే ఏమైరా?
కాదు అమ్మగారు, ఒక మంత్రికుడు అని తెలిసిన ఆయన ఉన్నాడు. అక్కడ పోతే మనం ఉన్న బంగారం మొత్తం వస్తుంది. బాగా మంది ఆయన దగ్గరికే పోతారు. మనం కూడా పోదాం అమ్మ, ఉన్న బంగారం దొరుకుతుంది. మాంత్రికుడు మంచిగా ఉన్నాడు, పోదాం పా. ఇది ఒక్కటి మళ్ళీ నమ్ముడు అమ్మగారు, నా మాట అయినాడు.
మరి మరి పా తీసుకుపోతావా, ఎక్కడన్నా ఉన్నాడా పా పోదాము.
మళ్ళీ కొట్టకూరు అమ్మగారు నాకు.
బంగారం రావాలి నీకెందుకు, నేను కొడతారా? బంగారం రాకుండా బరబర చేస్తా పా.
ఇలాగా ఇక్కడ ఎట్టున్నది పడిపోతారు.
మంచి జాగాలకే తీసుకుపోతాను పా.
మంత్రికుడు ఆయన మంచిగా ఉన్నాడు. బాగా మంది వచ్చారు అక్కడ. జల్ది జల్ది పడారు అమ్మగారు. మళ్ళీ ఇక్కడనే దగ్గరకు వచ్చిన మళ్ళీ మా అమ్మగారు.
ఎంత దూరం రా?
అలా కొంతమంది ఉంటారు, గడ్డి ఉంటుంది, ఆటోలు దొరికాయి, మనం నడుచుకుంటూ పోవాలి.
బాగానే దూరం కదరా అయ్యా. ఏమాయరా మొత్తం జంగాల తీసుకొచ్చి మంత్రకాడు అంటాను, ఎక్కడున్నాడు రా?
అక్కడ పోవాలి అమ్మగారు, లోపల దగ్గరకు వచ్చినాం అమ్మగారు, పదండి.
ఈ జంగాలు ఉంటాడు రా ఎవడన్నా?
కాదు అమ్మగారు, ఇక్కడ ఆటోలు ఏవి దొరకదు, మనమే పోవాలి నడుచుకుంటా జంగల్లో. పద,
వాడు అక్కడ ఉంటాడా మంత్రకాడు?
అందరు అట్లే పోతారు, పదండి.
ఏ మంత్ర వీడు చేయబట్టి మొత్తం నాకు ఆగమాగమే అవుతుంది పానం.
ఒక్కొక్కటి అమ్మగారు.
ఏత్తే ఉన్నది వాయే. ఇప్పుడు మంత్రకాడని ఊరంతా దింపబడితే చేనుల పొలాలల్లా చిన్న అక్కడ ఇక్కడ దింపుతాను. వాడు ఎక్కడున్నాడు రామ నీ మంత్రకాడు?
వచ్చినాం అమ్మగారు, గానే మన దగ్గరే వచ్చినాం.
ఈ ఎక్కనికి రాదు, ఏం లేదు.
మెల్లగా ఎక్కండి అమ్మగారు.
ఏమో అవ్వా, ఈ బంగారం రాత్రి తిప్పలే ఉన్నది.
అగో కాకనే మంత్రికుడు గానే పదండి అమ్మగారు.
ఏందిరా వచ్చినాడ్రా?
వచ్చినాం పదండి. అగో కాదు
ఏందిరా కానీ అట్లున్నాడురా?
ఆయన గడే అమ్మగారు మాంత్రికుడు, ఆయన తపస్సులు ఉన్నాడు. ఇప్పుడు చూడు పదండి. ఏమనగారు అమ్మగారు గప్పు కూర్చోండి. పదండి పదండి.
వాళ్ళే చెప్తాను పా. చిన్న పిలువురా
ఆగండి అమ్మగారు, తపస్సులో కూర్చున్నాడు ఆయన. గప్పు కూర్చోడు, గప్పు కూర్చోడు.
మరి ఎప్పుడు పిలుతు?
పిలిచినారు. స్వామి, స్వామి గారు, స్వామి స్వామి స్వామి,
చిన్న సామి సామి అంటానోరా, జల్దీ లేపు ఆయనను.
గప్పు కూర్చోండి అమ్మగారు, నాకు భయం అవుతుంది. గప్పు కూర్చోరు స్వామి, ఏమనకండి, గప్పు కూర్చోరు అమ్మగారు మీరు. స్వామి స్వామి,
ఏమైందిరా? నేను తపస్సు మీద కూర్చున్నాను, తపస్సు అంతా భంగం చేసినావు నన్ను. ఏమైంది చెప్పు.
ఏం లేదు స్వామి, మా అమ్మగారు బంగారం మొత్తం పోయింది. బంగారం కావాలి, మా దయ్యం తీసుకుపోయింది.
దయ్యం మొత్తం తీసుకుపోయింది బంగారం. స్వామి ప్లీజ్ స్వామి.
బాధ మొత్తం అర్థమైంది నన్ను. నేను చెప్పుతా, అవి అన్నీ తీసుకునిరా. ఏం నేను అది మొత్తం చూసుకుంటా. ఆ దయ్యాన్ని ఓళ్ళు ఓళ్ళి మొత్తం నేను చూసుకుంటా. 2 కిలోలు డొబ్బ మిరపకాయలు తీసుకురా, 1 కిలో టమాటాలు తీసుకునిరా, 50 గుడ్లు తీసుకునిరా.
బాగానే ఉన్నది. ఆయన చెప్తాండి, చిన్నగాడు వింటాడు. ఏ వీడు నన్ను లజ్జానికే ఉన్నాడు, ఏందో ఏమో.
మీకు దయ్యం ఇచ్చింది అక్షపత్రం ఉంది కదా, అది పట్టుకునిరా, తొందరగా తీసుకునిరా అవి అన్నీ. నేను ముందు మొత్తం చూసుకుంటా.
సరే స్వామి, మీరు చెప్పి మొత్తం అన్నీ నేను తీసుకొస్తా స్వామి. పదండి అమ్మగారు, జల్దీ పదండి, పదండి అమ్మగారు, పారి
మళ్ళీ ఏం చెప్పారా? ఏంది మొత్తం లాజ్యానికే ఉన్నావురా నువ్వు.
పదండి అమ్మగారు, పదండి. సరే
మళ్ళీ ఏం చెప్పిండు? ఇంద్ర చిన్న దుబ్బ మిరపకాయలు మంత్రకాడు అవన్నీ అడుగుతాడు. టమాటాలు, దుబ్బ మిరపకాయలు, గుడ్లు.
అమ్మగారు, మీకు బంగారం కావాలన్నమాట, అవి తీసుకొస్తే అన్ని బంగారం దొరుకుతుంది. మీకు బంగారం కావాలి అయితే కావాలని మనం తీసుకొద్దాం పదండి.
ఎవడు అడగడా దుబ్బ మిరపకాయలు టమాటాలు?
బంగారం కావాలంటే తీసుకొద్దాం పదండి.
ఎవడన్నా దుబ్బ మిరపకాయలు అడుగుతాడు మంత్రకాడు? ఓ పైసనో ఏదో అడుగుతాడు గింతో గంత అని. ఈ దుబ్బ మిరపకాయ టమాటా గుడ్లు అడుగుతాడు కదరా వీడు. చిన్న ఫస్ట్ దయానికి మాట్లాడకరా అంటే మాట్లాడుతుంది. రెండో దయం వచ్చి అక్షయ పాత్ర ఇచ్చే. ఉన్న బంగారం బాయ్ ఏమో మంత్రకాడు అంటివి, మిరపకాయలు అనే వాడేమో టమాటాలు అనే గుడ్లు అనే వాడు. ఎవడన్నా ఇవన్నీ అడుగుతా అట్లా బత్యం లేక ఇవన్నీ గుడ్లు మిరపకాయలు టమాటాలు అడుగుతాండ్రా చిన్న.
కాదు అమ్మగారు, ఆయన ఏం అడగాడు, ఇవన్నీ తీస్తే మన బంగారం దొరుకుతుంది. ఆయన టాలెంట్ బగ్గు ఉంది, ఆయన తాంత్రికుడు, మీకేం తెలుసు? పదండి, మీ బంగారం దొరుకుతుంది పరి.
ఇక బాగానే ఉన్నదంతా ఇట్లా నీవి ముచ్చటిని బంగారం పడగొట్టుకున్నా ఈ మంత్రకాడని మిరపకాయలు టమాటాలు గుడ్లు అని మళ్ళీ ఇక్కడికి ఇక దొరకకపోవాలి, అప్పుడు చెప్తా మీకు.
దొరుకుతే అమ్మగారు పదండి. ఆమె మీరు చెప్పిన సామాను అన్ని మొత్తం తీసుకొచ్చినాం సామాను.
ఇక పట్టు,
ఇగో గుడ్డు, ఇగో అక్షయ పాత్ర, గుడ్లు, దుబ్బ మిరపకాయలు, టమాటా.
ఇక పట్టురా, ఇక పట్టు, ఇక దుబ్బ మిరపకాయలు, ఇక టమాటాలు.
స్వామి
ఏం చేస్తాడు?
తారా, ఇక నేను పూజ మొదలు పెడతా. ఓం భగవగే జై కాళీమాత. ఓం భీం భీం జై కాళీమాత.
ఓం క్లీం గ్లీం క్లీం జై కాళీమాత. ఓం క్లీం గ్లీం జీం జై.
పోతాడా ముగ్గు.
కొత్త కాదమ్మగారు, మీ బంగారం మీకు కావాలిగా అని ఇచ్చాడు. మన బంగారం మనకి ఇచ్చాడు చూడండి, కప్పు కూర్చోండి.
ఏ ఆయనకేం వస్తుందిరా అంత ముగ్గు పోసి, ముగ్గు అంటే పిండి పోసింటాడు నీతిరంగానే.
కాదమ్మగారు, మీ బంగారం మీకు వస్తే నా టెన్షన్ మొత్తం పోతుంది అమ్మగారు. ఆ బంగారం టెన్షన్ అని అన్నమే తింటలేదు అమ్మగారు.
పాని ఏదో తీసుకొచ్చినావు కదా, పోదాం పా, ఆడ కూర్చో. వాడు నువ్వు చేసినట్టే చేస్తాడు పా.
పోతారు అమ్మగారు.
ఇక్కడ రా కుషో,
వాళ్ళు కూర్చోవాలి స్వామి.
బంగారం ఓల్దుంది, వాళ్ళు కుషాలి. ఈడ
అది నా బంగారం ఉన్నది, అది నేనే కూర్చుంటా. ఇక ఆ బంగారమే పోయింది, మా అవ్వగారు పెట్టిన బంగారం. చిన్నగాడు ఆయన వెయ్యి అన్నాడు, అక్షయ పాత్రలో ఎత్తే ఆయనతున్న బంగారం పోయి.
దయ్యం అక్షయపాత్రం ఓల్కిచ్చింది.
మా చిన్నగానికి ఇచ్చింది అక్షయ పాత్ర.
అమ్మా వాళ్ళే కుషాలి, అక్షయపాత్రం అతనికే ఇచ్చిండుగా, వాడే కుషాలి. బంగారం పోయి.
ఒకసారి కూర్చో అంటాడు, ఒకసారి లేవు అంటాడు. పెట్టిన బంగారం అంత వాయ మా అవ్వగారిది, మీ చిన్నగాడి చేయబట్టి ఏం ఎట్లా వస్తుందో ఏమో. పో కూర్చో చిన్న కూర్చో, ఇక నిన్ను కూర్చో
నేను కూర్చోను అమ్మగారు, మీరే కూర్చోరు. మీ బంగారం మీది కదా, బంగారం దొరుకుతుంది, కూర్చోరు. నేను కూర్చోను అమ్మగారు.
అంత ఆయన నిన్నే కూర్చో అంటాడు. ఇక నిన్ను ఒట్టనే కొడతారా ఇక. అంత దింపినావు, వీడికి వచ్చినాక మళ్ళా కూర్చో అంట, కూర్చో నువ్వు.
సరే కూర్చుంటున్నా అమ్మగారు, మీ బంగారం వల్ల నాకు మొత్తం తిప్పలైపోతాను. కూర్చుంటున్నా అమ్మగారు.
బాలుడా అక్షయపాత్రం పెట్టురా.
ఓం విశాలి
వీడేంట్రా మంత్రగా నేనా వీడో?
అయ్యి వీడే ఆయన మంత్రకాడు వీడ. ఏ చిన్న ఏంటిరా
అయ్యో అమ్మగారు మర్చిపోయిన అమ్మగారు,
గాడి దగ్గరకు వచ్చి నువ్వు చదువుతానావురా?
మర్చిపోయిన అమ్మగారు.
నాకన్నా మంచిగానే చదువుకున్నాడు వీడు, మంత్రం అంతా మంచిగానే చదువుకుంటుండు వీడు. వీని దగ్గర ప్రాక్టీస్కి పోవాలి.